ఈరోజు మన ఆర్జీకే కాలనీలో ఏర్పాటు చేసినటువంటి ఏదైతే మార్కెటింగ్ డైరెక్టర్ ఈగ శ్వేత రాజు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి నాతో పాటుగా ఈ ప్రాంత అధ్యక్షులు రామారావు గారు, కిషోర్ అధ్యక్షులు కృష్ణ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, యాదగిరి గారు, యూత్ కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా కళాకారుల బృందం, అందరికీ పోలీస్ సోదరులు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం చూస్తూ ఉన్నాం. ఏయ్ ఒక రెండు నిమిషాలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో, మొన్న మనం చూసినాం, ఒక పేద అమ్మాయి సినిమా టాకీస్లో సినిమా చూడడానికి పోయి సినిమా యాక్టర్ ఎవరైతే ఉన్నారో బన్నీ గారు కొన్ని కార్యక్రమాల ద్వారా అమ్మాయి చనిపోతే పదకొండు రోజులు అసలు ఆ అమ్మాయిని పలకరించడం లేదు. ఒక పేద మహిళ చనిపోతే సినీ ప్రముఖులకు ఎవరికి పట్టలేదు. పదకొండు రోజుల తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ సినిమా యాక్టర్ అరెస్టు చేస్తే సినిమా ఫీల్డ్ మొత్తం అయ్యో ఆయన ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి ఆయన ఇంటికి లైన్ కట్టింది. అంటే ఒక పేద ఒక వ్యక్తి చనిపోతేనేమో వాళ్ళందరికీ పట్టలే, కానీ అతన్ని ఒక ఎనిమిది గంటలు జైల్లో పెడితే మాత్రం దేశమంతా అల్లకల్లోలమైంది. ఎందుకనంటే మీడియా వాళ్ళ చేతిలో ఉంది, పైసలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. మరి ఈ లక్షలాది జనాలు ఈ ఆర్జికలో ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు ఇల్లు ఇస్తే ఈనాటి వరకు మనకు జిల్లా పరిషత్ స్కూల్ లేదు. అయ్యా ఎందుకు లేదంటే పరిపాలించిన నాయకులు తెలంగాణ తెచ్చుకున్నాక ఈ విధంగా మనకు స్టార్ట్ అయింది. కనుక నేను ఒకటే కోరుతా ఉన్నా, ఏదైతే డ్రగ్స్ దాంట్లో కొరాయి మిగతా పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పేద విద్యార్థులకు, పేద ప్రజలకు అందులో అందుబాటులోకి తెస్తున్నటువంటి ప్రముఖులు చాలామంది ఉన్నారు. వాళ్ళ వృత్తి ఈ విధంగా ప్రజలను ఆరోగ్యాలు ఖరాబ్ చేయడమే వాళ్ళ వృత్తి. ప్రజల ఏమైతే ఏముంది, వాళ్ళకు డబ్బులు కావాలి కనుక ఆ డ్రగ్స్ను తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఈ ప్రాంతం అంతా కూడా ఖాళీ ఉంటుంది. మనం ఒకసారి ఆలోచన చేద్దాం, ఇక్కడ దాదాపు ఒక పది పదిహేను వేల మంది జనాలు ఉంటారు. అమ్మ నాయన పొద్దున్నే కష్టానికి పోతేనే అన్నం వస్తుంది. కానీ మన పిల్లలు చదువుకోవాలి, మన పిల్లలు ప్రయోజకులు కావాలని మనమేమో పనికి పోతూ ఉంటాం, వాళ్ళను కాలేజీకి పంపుతాం, స్కూల్కి పంపుతాం. కాలేజీ స్కూల్ లేకపోతే అన్నీ అయిపోయిన తర్వాత కొందరు పిల్లలు ఆటకాయలుగా రోడ్ల పట్టు తిరుగుతూ ఉంటారు. వాళ్ళందరినీ చెడగొట్టేది ఎవరు? ఈ వ్యాపారం చేసేవాళ్ళు. ఆ వ్యాపారం చేసే వాళ్ళను అరికట్టాలంటే మన పిఎస్లో పోలీసులు ఎంతమంది ఉంటారు? మరీ మరీ అంటే ఒక పిఎస్కి ఒక మూడు వందల మంది కానిస్టేబుల్ ఉంటారు, ఒక ఎనిమిది నుంచి పది మంది ఎస్ఐలు ఉంటారు, ఒక సిఐ ఉంటారు. వాళ్ళ తరం అవుతుందా? అందుకనే పోలీసు వాళ్ళకు కానీ ఇక్కడ ఉన్నటువంటి కళాకారులకు కానీ మనమందరికీ మన పిల్లలను బాగు చేసుకోవాలంటే తల్లిదండ్రులమే మనం ఒక పోలీసుగా వ్యవహరించాలి. ప్రతి ఇంట్లో మనం ఒక తొమ్మిది గంటలు పనిచేస్తాం, ఎనిమిది గంటలు పనికి పోతాం, పోవడానికి అర్ధగంట, రాని రావడానికి అరగంట, లేదంటే గంట కూడా పడుతుంది మనకు. ఎక్కడనో ఇక్కడి నుంచి దూరం ఉంటే రెండు గంటలు పోతాం, రెండు గంటలు వస్తాం. కానీ మీ అందరికి కూడా నేను పేరు పేరున చేతులు జోడించి చెప్తా ఉన్నా, మన పిల్లల కోసం ఒక రెండు గంటలు కేటాయించండి. మన పిల్లలు వాళ్ళు మనం తీర్చిదిద్దుకోవాలి. కనుక మీరందరూ ప్రతి ఇంట్లో ఒక రెండు గంటలు మన పిల్లగాడు ఏం చేస్తుండో చూడండి. తొమ్మిది గంటలు దాటితే రాత్రి తొమ్మిది గంటల లోపల ఇంటికి ఉందా లేదా, లేదు పొద్దున్నే స్కూల్కి పోతుందా లేదా, లేదు కాలేజీకి పోతుందా లేదా, కనీసం ఒకరోజు కాలేజీకి పోయి ఆ కాలేజీలో మా పిల్లగాడు ఏం చదువుతున్నాడు, ఎట్లాగో మనకు చదువుకున్న వాళ్ళ ఆ రికార్డ్ చెక్ చేయడానికి రాదు కనుక కాలేజీకి పోయి అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్తో మాట్లాడు, లేదంటే టెన్త్ చదువుకున్నటువంటి పిల్లలకు స్కూల్ దగ్గరికి పోయి ఆ ప్రిన్సిపల్తో మాట్లాడడం. లేదు దీనితో పాటు మీ అందరికీ నేను ఒక ముఖ్యమైన సమావేశం ఇస్తాము. మీరు పోలీసు వాళ్ళకు ఎక్కడైతే మీకు తెలుసు, మీ అందరికీ ఇల్లున్న వాళ్ళకు ఎవరికో ఒక్కరికన్నా ఇద్దరికన్నా తెలుసు ఈ ప్రాంతంలో డ్రగ్ ఎవ- డ్రగ్స్ ఎవరు అమ్ముతున్నారు, ఏ ఇంట్లో కొంత దొరుకుతుందో మీ అందరికీ తెలుసు, ఏ డబ్బా మీద దొరుకుతుందో, లేకపోతే మన పాన్ డబ్బా వాళ్ళు, లేకపోతే కిరాణా షాపు వాళ్ళు, ఎవరో ఒక పిల్లగాడు అమ్ముతాడు. కనుక మీరు కనుక పట్టించినట్టయితే సీక్రెట్గా మీ పేరు ఉంచుతారు పోలీసు వాళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐని కానీ నేను సిఐ కూడా చెప్తా, మిగతా ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులందరికీ కూడా చెప్తా, నీరు కట్టిస్తే ఒక్క డ్రగ్స్ అమ్మే వాడిని ప- పట్టిస్తే నేను ఐదు వేల రూపాయలు ఇస్తాను మీకు. మీరు జాగ్రత్త తీసుకోండి. గౌరవ ముఖ్యమంత్రి గారు మీకోసం చాలా స్కీములు తెస్తా ఉన్నారు. ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసినాం మనం. మీరైతే దాదాపు అరవై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు పన్నెండు మంది ముఖ్యమంత్రులను చూసి ఉంటారు. రేవంత్ రెడ్డి అనేట ఆయన మీకోసం, పేద ప్రజల కోసం నిరంతరం పనిచేస్తూ ఉన్నాడు. ఎంత పెద్దటి మహనీయుడైనా పేదవాళ్ళ జోలికి వస్తే ఊరుకునే లేదని చెప్తా ఉన్నాడు. మొన్ననే మన పిల్లలందరూ చదువుకోవడానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే ఇరవై ఎకరాల స్థలంలో ఈ జోహర్ ఎంత ఉంటుందమ్మా ఇదంతా, ఈ స్థలం అంతా మనకి ఇల్లు కట్టింది ఇరవై మూడు ఎకరాల ప్రాంగణం ఇది. ఇంత పెద్దగా జవహర్ నగర్లో రెండు వందల ఇరవై కోట్లతోని మన పిల్లల బాగోగు కోసం రెండు వందల ఇరవై కోట్లతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడతా ఉన్నాడు. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో దాన్ని కంప్లీట్ చేసి పేద విద్యార్థులందరినీ కూడా అందులో హాస్టల్స్ అవకాశం, పేదవాళ్ళు చదువుకోవడానికి అన్ని కూడా చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు. మీరు కూడా గుర్తుంచుకోండి, నేను నిన్న మాట్లాడేది వీడియో ద్వారా అందరు వింటా ఉన్నారు. తమ్ముళ్ళు దయచేసి మీ అందరినీ నేను కోరుతా ఉన్నా, భారతదేశంలో కాదు ఒక మానవుడై పుట్టితే తల్లి మనల్ని కనడానికి తొమ్మిది నెలలు కడుపులో మోస్తుంది. తర్వాత ఇరవై రెండు సంవత్సరాలు అయ్యే వరకు కంటికి రెప్పగా మిమ్మల్ని కాపాడుతూ ఉంది.
మరి మనకు ఆ జన్మ చాలు కదా. మనం తల్లికి తండ్రికి జన్మనిచ్చే వాళ్ళ కడుపులో పుట్టినందుకు వాళ్ళ సేవ చేసే భాగ్యం కూడా మనకు కావాలి. మనలో కూడా మన పిల్లలు ఆ రకంగానే నువ్వెట్లయితే తల్లిదండ్రులను చూస్తున్నావో అదే విధంగా నిన్ను కూడా నీ పిల్లలు కూడా రేపు చూస్తారు. కనుక చదువుకునే యువకులందరూ కూడా ఆలోచన చేయండి. ఈ ఏదైతే డ్రగ్స్ ఏదైతే ఉందో ఏ రకంగా ఉన్నా సరే ఆ పదార్థాన్ని ఈ ప్రాంతంలో తిరగకుండా చేయమని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నా. ఎవ్వరు సీక్రెట్గా ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్లకు మీరు కనుక పట్టించినట్టయితే ఖచ్చితంగా మీ పేరు సీక్రెట్గా ఉంచుతాం, మీకు ఐదు వేల రూపాయలు కూడా బహుమానం కూడా ఇస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్వేత, అదేవిధంగా ఈ దమ్మాయిగూడ మున్సిపాలిటీ ప్రాంత వాసులందరికీ ధన్యవాదాలు చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇదే విధంగా ప్రభుత్వం ద్వారా ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి గ్రామంలో ఈ అవగాహన సదస్సు పెట్టి అందరినీ కూడా ఎడ్యుకేటెడ్ చేయవలసిందిగా నేను ఇక్కడ ఉన్నటువంటి ఏసీపీ గారిని కానీ డీసీపీ కానీ ఈ ప్రాంతంలో ఉన్న సిఐని ఎస్ఐలందరినీ కోరుతా ఉన్నా. మీరు కూడా కొంచెం ఆలోచన చేయండి. కానిస్టేబుల్ అందరికీ కూడా ఖచ్చితమైన ఆదేశాలు ఇవ్వండి. ఖచ్చితంగా ఆదేశాలు ఇచ్చి మీరు కూడా మనం సీరియస్గా తీసుకోవాలి ఈ ఇష్యూను. కనుక మీ అందరినీ కూడా పేరు పేరున ఎవరో ఏమనుకుంటారు, ఇక్కడ పది మంది ఉన్నారో యాభై మంది ఉన్నారో వంద మంది ఉన్నారో, కానీ ఎవరు ఏమనుకున్నప్పటికీ మనం చేసేది ఖచ్చితంగా చేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్వేత గారిని, మరి మిగతా పోలీస్ సోదరులను, మిగతా రామారావు గారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
మేడ్చల్ ముద్దుబిడ్డ మన వజ్రేషన్న గారికి మరియు దమ్మాయిగూడ మున్సిపల్ అధ్యక్షులు రామారావు గారికి, కీసర ఉమ్మడి మండల అధ్యక్షులు కోల కృష్ణన్న గారికి, మాజీ యూత్ ప్రెసిడెంట్ సుమేష్ అన్న గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్.
ఏం లేదు, ఇప్పుడు డ్రగ్స్ గురించి మంచి ప్రోగ్రామ్ ఏర్పాటు చేసింది శ్వేత గారు. శ్వేత గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఏం లేదు, ఇక్కడ ఆర్జీకే అంతా కొంచెం మనకు కొంచెం వెనుకబడిన ప్రాంతంలాగా ఉన్నది కాబట్టి ఇక్కడ యూత్ ఉన్నారు చాలామంది. ఆ యూత్ చెడిపోకుండా ఉండడానికి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో దానిలో భాగంగానే అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిరు. ఇది చాలా అవసరం కూడా. ఎవరు వచ్చి మీ దగ్గరికి వచ్చి ఎవరు కూడా చెప్పరు, ఎవరు మీ దగ్గరికి వచ్చి ఇటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయరు. అది ఎవరో బాధ్యత తీసుకొని చేయడం అనేది చాలా అందరూ మెచ్చుకోదగ్గ విషయం అది. సో డ్రగ్స్ మీకు తెలుసు, గవర్నమెంట్ ఇప్పుడు చాలా సీరియస్ ఉంది దాని మీద. దానికంటూ ఒక యాంటీ నార్కోటిక్ బ్యూరో అని ఒక విభాగాన్ని ఏర్పాటు చేసింది. మనకు మూడు రకాలుగా ఉంటుంది. కల్టివేషన్ అంటే దాన్ని పండించడం, ట్రాన్స్పోర్టేషన్ ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి తరలించడం, దాన్ని వినియోగించడం అంటే కన్జంప్షన్. ఈ మూడు ఏది చేసినా కూడా నేరం కిందకే వస్తుంది. సైలెంట్గా ఉండాలండి, సైలెంట్గా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, అందరి దగ్గర రావాలి, వినాలి. చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది. రేపటి నాడు ఆ డ్రగ్స్ బారిన పడి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటారు కాబట్టి ఇప్పుడు సొసైటీలో ఇంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఎందుకు ఏర్పడిందంటే దాని బాధితులు రోజు రోజుకి ఎక్కువైపోతున్నారు కాబట్టి అది గమనించుకోవాలి. మనకు ట్రాన్స్పోర్టేషన్ చేసినా, కల్టివేషన్ చేసినా, దాన్ని కన్జంప్షన్ చేసినా కూడా అది నేరం కిందకే వస్తుంది. కాబట్టి రకరకాల రూపంలో వస్తుంది. గాంజాయి అని, హెరాయిన్ అని, కొకైన్ అని, ఒపియం అని, ఇట్లా రకరకాల డ్రగ్స్ ఉన్నాయి. దాని మీద యాంటీ నార్కోటిక్ బ్యూరో వాళ్ళు ప్రివెన్షన్ ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్లో భాగంగా prevention is better than cure అన్నట్టుగా వాళ్ళు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. లోకల్ పోలీస్ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంది. At the same time detection కూడా చేస్తుంది. వాళ్ళ మీద కఠినమైన చట్టాలు ఉంటాయి. దాని మీద వాళ్ళు జైలు పంపిస్తే బెయిల్ రావడం కూడా చాలా కష్టతరమైన పని. అది ఏం లేదు, చాలా చాక్లెట్ల రూపంలో కూడా దొరుకుతుంది. మహబూబ్ నగర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉండే, ఆ కాలేజ్ దగ్గర ఒక పాన్ డబ్బా వాడు చాక్లెట్ల రూపంలో డ్రగ్స్ ఆ కాలేజ్ వాళ్ళందరికీ అలవాటు చేసిండు. ఫస్ట్ ఫ్రీగా అలవాటు చేసిండు. తర్వాత ఆ చాక్లెట్ ధర యాభై రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందల రూపాయలు పెట్టినా కూడా కొనుక్కోవడం స్టార్ట్ చేసిండు. అంటే యువత మొత్తం కూడా ఆ మత్తులో తూలుతున్నారు కాబట్టి అది ఫస్ట్ మన నాడీ వ్యవస్థ మీద పనిచేస్తుంది. మనం ఏమనుకుంటామంటే సరేలే ఏదో అలవాటు చేసుకుంటారు క్రేజీగా, ఫస్ట్ సిగరెట్ తాగడం అలవాటు అయిపోతుంది, ఏమున్నది ఇది కూడా కామనే అని చెప్పేసి అలవాటు అయిపోతుంది. అది నాడీ వ్యవస్థ మీద పనిచేస్తుంది కాబట్టి దాన్ని అంత తొందరగా వదులుకోవడం అనేది చాలా కష్టతరమైన పని. దానివల్ల రకరకాల రోగాలు వస్తాయి. మనం శారీరకంగా మానసికంగా చాలా కుంగిపోయే అవకాశం ఉంటుంది. పిల్లలకు జాబులు చేయరు, వాళ్ళు సరిగా చదువుకోలేరు, డబ్బులు ఉండవు, వ్యసనాలకు భారీ అయిన తర్వాత డబ్బులు అవసరం పడుతుంది కాబట్టి వాళ్ళే గంజాయి కోసం దొంగతనాలకు పాల్పడడము, ఇంట్లో తల్లిదండ్రులను హింసించడము, కొంతమంది తల్లిదండ్రులను చంపిన వాళ్ళు కూడా ఉన్నారు, తల్లిదండ్రులు కొడుకులను కూడా చంపిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ నాగారం మండలం అని చెప్పేసి సూర్యాపేట జిల్లాలో సొంత తల్లిదండ్రులే కొడుకుని చంపేసి, ఏంటంటే వాడు గంజాయికి అలవాటు పడి ఇంట్లో తల్లి లేదు తండ్రి లేదు, విపరీతంగా శారీరకంగా మానసికంగా డబ్బుల కోసం హింసించేసరికి ఏం చేయలేని పరిస్థితిలో సొంత కొడుకుని చంపి పోలీస్ స్టేషన్లో సరెండర్ అయిపోయారు. అంటే అంత భయంకరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ముఖ్యంగా తల్లిదండ్రులు ఇంట్లో పిల్లలు ఏ టైంకి బయటకు వెళ్తున్నారు, ఏ టైంకి వస్తున్నారు, వాని బిహేవియర్ ఏ విధంగా ఉంది, వాని ప్రవర్తనలో ఏమైనా మార్పులు వచ్చినాయా అది గమనించుకోవాలి. స్కూల్కి పోయేది ఉంటే రెగ్యులర్గా స్కూల్కి పోతున్నాడా, కాలేజీకి వెళ్ళేది ఉంటే రెగ్యులర్గా కాలేజీకి వెళ్తున్నాడా, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు, ఆ ఫ్రెండ్షిప్ చేసే వ్యక్తులు ఎలాంటి వాళ్ళు, ఇవన్నీ గమనించుకోవాలి. మీకు తెలిసి రీసెంట్గానే ఇక్కడ మర్డర్ అయింది, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. శ్వేత గారు అది మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు. అంటే తాగిన మైకంలో వాడు ఏం చేస్తాడో అర్థం కాదు. ఈ గాంజాయి కూడా అంతే, అర్థమవుతుందా? చాలా కఠినమైన చట్టాలు ఉన్నాయి. ఇండ్లు అమ్ముకోవాల్సిందే బెయిల్ రావాలంటే, ఇండ్లు అమ్ముకోవాల్సిందే, ఇంకేమైనా ఆస్తులు ఉన్నా కూడా అమ్ముకోవాల్సిందే. చాలా కఠినమైన చట్టాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. రకరకాల రూపంలో దొరుకుతున్నాయి డ్రగ్స్, చాక్లెట్ రూపంలో దొరుకుతుంది, లిక్విడ్స్ రూపంలో దొరుకుతుంది. మీరు గమనించుకోవాలి. మీ పిల్లల్ని కనుక మీరు ఏం చేస్తున్నారు
ఏం చేస్తున్నది కూడా మనం నిఘా ఉంచకపోతే ఏమవుతుందంటే ఖరాబ్ అయిపోతుంది మెల్లమెల్లగా. ఫస్ట్ మనం ఒక మొక్క నాటితే ఏమైతే ఆ మొక్క మంచిగా పెరిగేంత వరకు చూసుకున్నంత వరకు మన తల్లిదండ్రులు మన మీద ఉంటుంది. కానీ నువ్వు ఆ మొక్కను వదిలేసి పెట్టేసి ఏదో వాడిని చూసుకోకుండా దానికి పాదు కట్టకుండా ఉంటే ఏమవుతుందంటే వాడు ఖరాబ్ అయిపోతాడు. వాడికి కూడా బయట సమాజంలో ఉన్నటువంటి డ్రగ్స్ అలవాటు వాళ్ళు ఏం చేస్తారు, మెల్లమెల్ల కొంచెం కొంచెం డ్రగ్స్ ఇచ్చేస్తారు. ఫస్ట్ ఫస్ట్ వాడికి ఫ్రీగా అలవాటు చేస్తారు. వాడికి మెల్లమెల్ల వాడు డ్రగ్స్ కన్జ్యూమ్ చేసుకుంటూ కన్జ్యూమ్ అవుతుంది, వాడికి ఒక అవసరం అయిపోతుంది డ్రగ్స్ అనేది. గాంజా కానీ హెరాయిన్ కానీ కొకైన్ కానీ ఏదైనా సరే అవసరం అయిపోతుంది. కాబట్టి మనం కంట్రోల్ చేయలేము ఎక్కువ. యువకుడు ఉన్నటువంటి మనిషి ఇప్పుడు ఏమైపోతుండు, వాడు ముసలోళ్ళే కనిపిస్తున్నాడు, గడ్డాలు పెంచుకొని వాడి కళ్ళంతా ఖరాబ్ అయిపోయి లంగ్స్ క్యాన్సర్ వచ్చి రకరకాల రోగాలకు అడిక్ట్ అయిపోతుంది పిల్లలు. కాబట్టి మీరు ప్రాథమిక స్టేజ్ మనం గమనించాలి. పిల్లల్ని గమనిస్తే వాని హ్యాబిట్స్ ఖరాబ్ కాకుండా ఉంటుంది. వాడికి ఒక భార్యను చేస్తే మనం వాడు మన కుటుంబాన్ని పోషించాలి. అలాంటి స్థితిలో లేకుండా వాడు వాడు సడన్గా కోపం వస్తుంది పిల్లలకు. ఎందుకు వస్తుంది అంటే ఆ డ్రగ్ వల్ల మైండ్ మీద పనిచేస్తుంది, బ్రెయిన్ మీద పనిచేస్తుంది డ్రగ్ అనేది. కాబట్టి వాడి యొక్క వాళ్ళు ఆవేశం ఎక్కువ వస్తుంది, స్కూల్లో ఉండడు, తల్లిదండ్రులు గమనించాడు, వాళ్ళ మీద కోపం వస్తుంది, చికాకు వస్తుంది, భార్య మీద కోపం వస్తుంది, పిల్లల మీద కోపం వస్తుంది, వానికి వాడి చేతులు కట్ చేసుకుంటుంటాడు. అవునా కదా? ఎక్కువ ఇలాంటి పరిస్థితులకు లోనైపోతున్నాడు, ఎక్కువ ఉద్రేకానికి లోనైపోతున్నాడు, వాని మానసిక పరిస్థితి బాగుండదు. కాబట్టి ఇవన్నీ డ్రగ్స్ వల్ల, తాగుడు వల్ల వచ్చే వ్యసనాలు ఇవన్నీ. వేరే ఆడపిల్లలు కూడా చెడాయిస్తుంటాడు, తల్లిదండ్రులు కొడుతుంటాడు, బ్రెయిన్ ఖరాబ్ అయిపోతుంది, లంగ్స్ క్యాన్సర్ వస్తుంది. ఒక డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఇన్ని అవాంతరాలు వస్తున్నాయి. లేడీస్ కూడా మీరు గమనించాలి. ఫ్యామిలీస్ మీకు ఇబ్బంది మాకు పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలి. ఇన్ఫార్మ్ చేస్తే ఇక్కడ గంజాయి అమ్మినా కూడా వచ్చి మేము నిఘా పెట్టి వాళ్ళు పట్టుకుంటాము. రీసెంట్గా బండ్లో కూడా హెరాయిన్ పట్టుకుని కూడా మేము ఒక వాడిని జైలు పంపించినాము. ఈ గంజాయి అమ్మితే చట్టాలు కఠినతరం చేస్తారు. ట్వంటీ థౌసండ్ కూడా శిక్ష, ఇరవై వేల ఇరవై సంవత్సరాలు కూడా శిక్ష పడుతుంది. మాకు హండ్రెడ్ నెంబర్ కాల్ చేసి, నా నెంబర్ కాల్ చేసి మేము నిఘా పెడతాం వచ్చి. అలాంటి మూకలు ఉన్నా కూడా మేము వచ్చి అవగాహన కల్పిస్తాం. వాళ్ళకు కరెక్షన్స్ పంపించని కూడా ఉంటాయి, సెంటర్స్ ఉంటాయి, కరెక్షన్ సెంటర్స్ ఉంటాయి. వారి క్యారెక్టర్ మొత్తం డ్రగ్స్ మీద ఇన్వాల్వ్ కాకుండా వాని యొక్క మానసిక స్థితిని సెట్ చేస్తాం. కాబట్టి ఏమన్నా కూడా మీరు పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలి మాకు. ఈరోజు మంచి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి శ్వేత గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ సమావేశం మీడియా మిత్రులకు మరి ప్రజానికానికి నా తరఫున ధన్యవాదాలు చేసుకుంటూ ముగిస్తున్నాను.